నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, vastu consultant and aura specialist Chandramouli Yadav గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు మనం డబ్బు అనేది ఇంట్లో దాచిపెట్టుకుంటాము.
ఎస్,
అయితే vastu ప్రకారంగా మనం మనీ బాక్స్ అనేది ఇంట్లో ఎటువైపు ఉండాలి, అంటే లాకర్ మనం ఏ రూమ్లో పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, దాని గురించి మన ప్రేక్షకుల కోసం ఒక్కసారి వివరించారా?
మనకు ఈ vastu ప్రకారం మనం చెప్తున్నాము ఏంటంటే ఎనర్జీస్ని ఇచ్చే ప్లేసెస్ ఉంటాయి కొన్ని మన ఇంట్లో.
ఓకే.
ఆ ఎనర్జీస్ని ఇచ్చే ప్లేసు డబ్బు స్థానం అనేది ఉంటుంది. మనం చూద్దాం ఇంటికి సంబంధించి ఇక్కడ మనీ ఎక్కడ మనీకి సంబంధించిన బాక్స్ అంటే బీరువా అనుకోండి, కానీ బీరువా కాదు.
ఓకే.
బీరువా అనుకోండి కానీ బీరువా కాదు.
ఓకే, అదేంటి సార్?
దాని గురించి క్లియర్గా చెప్తాను నేను. ఎందుకంటే ఎనర్జీస్ ఎక్కడైతే ఉంటే డబ్బు అక్కడ ఉంటుంది.
ఓకే ఓకే.
క్లియర్గా తెలుసుకోండి. ఇది చిన్న రెమెడీయే, మనం చేసుకోవచ్చు. దీనివల్ల ఏం ఖర్చు అయ్యేది కూడా ఏమి లేదు.
ఓకే.
చూసుకొని ముందుకెళ్ళండి. అలాగే ఇది తెలుసుకోబోయే ముందు మనం కాంటెస్ట్ గురించి తెలుసుకుందాం.
Contest. ఓకే.
500 కామెంట్స్ వచ్చిన తర్వాత ఒక 5 మందిని సెలెక్ట్ చేసి అందులో free consultation, free mobile number first విన్నర్కి ఉంటుంది. సెకండ్ విన్నర్కి 546 మొబైల్ నెంబర్ ఉంటుంది. తర్వాత ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. అలాగే థర్డ్ విన్నర్కి free consultation, free 946 mobile number ఉంటుంది. అలాగే ఫోర్త్ విన్నర్కి వచ్చేసి 1546 మొబైల్ నెంబర్ రేట్ ఉంటుంది, ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. అలాగే ఫిఫ్త్ విన్నర్కి 1946 మొబైల్ నెంబర్ ఉంటుంది, ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా కన్సల్టేషన్ ద్వారా కానీ ఇవన్నీ చేసుకొని మీ యొక్క ఫ్యామిలీకి ఒక మీరు ఇచ్చే ఒక గిఫ్ట్ అనుకోండి. మీరు ఒకటికి నలుగురితో మీరు కామెంట్స్ చేపిస్తే కనుక 500 తొందరగా అయిపోతాయి. మనం ఆ విన్నింగ్లోకి వెళ్ళిపోవచ్చు. చాలా వరకు కామెంట్స్ వస్తూనే ఉన్నాయి రెగ్యులర్గా.
అవును.
మీరు యూజ్ చేసుకొని తొందరగా దాన్ని చేసుకుందాం. అలాగే న్యూమరాలజీ పరంగా, అలాగే vastu పరంగా, ఆరా పరంగా ఎలాంటి ఉంటే బాగుంటుంది, మన లైఫ్కి ఎలా ఉంటే సక్సెస్ అవుతామన్నది మనందరం తెలుసుకుందాం. అంటే ఒక మంచి మొబైల్ నంబర్ ఉంటే కనుక మనకు మంచి కమ్యూనికేషన్ ఉంటుంది. నేను ఎన్నో వీడియోల్లో చెప్తా ఉంటాను. భార్య వంటగదిలో ఉండి భర్తని బెడ్రూమ్లో ఉన్నప్పుడు ఫోన్ ద్వారానే పిలుస్తూ ఉంటారు. పక్కింట్లో ఫ్రెండ్ ఉండి కూడా ఫ్రెండ్ ద్వారా, ఈ మధ్య అట్లా అయిపోయింది. ఒక వాట్సాప్ ద్వారా కావచ్చు, లేదంటే ఒక మొబైల్ నంబరు ఖచ్చితంగా మన లైఫ్కు బాగుంటేనే అది సక్సెస్ అనేది మనకు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మొబైల్ నంబరు 100% ప్రతి ఒక్కరు, నేను సార్ నేను 15 ఏళ్ళు అయింది, నేను 20 ఏళ్ళు అయింది, నేను తీయలేను అంటే కాల్ ఫార్వర్డింగ్ ఉంది, ఏమి ఇబ్బంది పడే పనే లేదు.
ఓకే.
ఆ నంబర్కి వచ్చే ప్రతి కాల్ మనకు కాల్ ఫార్వర్డింగ్ దాకా మన కొత్త నంబర్కి వస్తుంది. మీరేం టెన్షన్ పడే పని లేదు.
ఓకే.
అది మెల్లిమెల్లిగా వాళ్ళకు చెప్పి నేను కొత్త నంబర్ మార్చాను, ఈ నంబర్ సేవ్ చేసుకోండి అని మనం చెప్పి చేపించుకోవచ్చు. ఇందులో ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరము అస్సలు లేదు.
ఓకే.
No tension. Numbers మాత్రము కంపల్సరీ మార్చుకోండి. నంబర్ ప్రభావమే మన పైన ఉంటుంది, చూసుకోండి. అలాగే మంచి పేరు రాజకీయ నాయకులకు, సినీ ఇండస్ట్రీ వాళ్ళకి చాలా అవసరం. ఎందుకంటే రాజకీయ నాయకులు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటాం, కేసీఆర్ గారు అంటాం, కేటీఆర్ గారు అంటాం, చంద్రబాబు నాయుడు గారు అంటాం. అట్లా ఆ పేర్లతో పిలిచే పద్ధతిలోనే వాళ్ళ యొక్క సక్సెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ మనకు పేర్లు, బిజినెస్ నేమ్స్. బిజినెస్ నేమ్తో, ఒక బిజినెస్ నేమ్తోనే అక్కడ సక్సెస్ అనేది చాలా రేట్ ఉంటుంది, సక్సెస్ రేట్ గ్యారంటీ ఉంటుంది. అలాగే మంచి అకౌంట్ నంబరు, మనకు మొబైల్ నంబర్ ఎంతైతే ముఖ్యమో మన అకౌంట్ నెంబర్కి అంత అకౌంట్కి అంత ముఖ్యం. డబ్బు వేస్ట్ కాకుండా మనీ ఎట్లయితే ఉంటుందో అందుకనే మంచి నంబర్స్ అకౌంట్ నెంబర్కి ఉంటే, లక్కీ అకౌంట్ నెంబర్ ఉంటే లక్కీ అనేది మనకు వస్తుంది. అలాగే మ్యారేజ్ డేట్ మన లైఫ్లో బాగుంటే మన ఫ్యామిలీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. చాలా వీడియోస్ మనం మ్యారేజ్ డేట్ వీడియోస్ చేశాము, చూడండి. Chandramouli Yadav just marriage date అని కొట్టంగానే మీకు వస్తుంది, చూసుకొని చూడండి. అలాగే మనకు వెహికల్ నెంబర్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం వెళ్ళినప్పుడు అది ఎట్లా మనం సతాయించకుండా, ఇబ్బంది పెట్టకుండా గమ్యస్థానానికి మనం అనుకున్న టైంకి వెళ్ళడానికి, అలాగే మనం వెళ్ళినప్పుడు పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి కావడానికి మనం వెహికల్ నెంబర్ ఉపయోగపడుతుంది. చూసుకొని వెహికల్ నెంబర్ కూడా చేసుకోండి. అలాగే మన సిగ్నేచర్ కావచ్చు, హౌస్ నెంబర్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎట్లా మీకు ఇవన్నీ కన్సల్టేషన్లో నేను తీసుకుంటాను. అలాగే మన ఇంట్లో నెగిటివ్ ఆరా ఉంటుంది మనకు, మన పైకి నెగిటివ్ వచ్చేసి, అంటే ఉదాహరణకు ఆత్మ ప్రభావం ఉంది అంటే మన పైన నెగిటివ్ వచ్చేసి మన ఆరాని బయటికి రాకుండా నీ పనులు కూడా సక్సెస్. ఇవన్నీ బాగున్నాయి, మొబైల్ నెంబర్ బాగుంది, ఇంటి vastu బాగుంది, అన్నీ బాగున్నాయి. చివరికి నెగిటివ్ ఆరా ఉంటే మనల్ని జరిగే పనులకు ఆపేస్తుంది. ఇవన్నీ కూడా చాలా ముఖ్యం. మనము చిన్న పని కూడా సునాయాసంగా చేసుకోనికే ఇవన్నీ చాలా అవసరం. చూసుకొని ముందుకెళ్ళండి.
ఓకే.
ఈరోజు మనము మనీ బాక్స్ మనీ బాక్సు బీరువా మాత్రం కాదు,
ఓకే. బీరువా కాదు. <chuckles> Okay.
Money box. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏదైనా సరే ఒకటి మన ఇళ్ళల్లో ఇలా పెట్టుకుంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన ఇంటికి ఇది ఈస్ట్ అనుకుని ఉదాహరణకి west, north, South, ఇట్లా ఈ మనీ బాక్స్ పెట్టుకున్న రీతి ఉంటుంది.
హ్మ్. West, north, south. Okay. హ్మ్.
మనం ఎక్కువ శాతము ఇక్కడ సౌత్లో మనం బీరువా పెడతా ఉంటాం.
హ్మ్. హ్మ్.
సౌత్ వెస్ట్లో ఈ మూలకు తీసుకెళ్ళి పెడుతుంటాం, ప్రతి ఇంట్లో ఉంటుంది.
హ్మ్.
కొంతమంది ఈ మధ్యకాలం మా వాళ్ళు న్యూమరాలజిస్టులు, vastu వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ గోడకు బీరువా పెట్టమంటున్నారు.
ఓకే.
నేను ఇళ్ళలోకి వెళ్ళినప్పుడు వెళ్ళి చూస్తూ ఉంటా, ఉత్తరానికి పెట్టమంటారు, వాస్తవమే, మంచిదే.
హ్మ్. హ్మ్.
కానీ బీరువా పెట్టొద్దు, బీరువా ఇక్కడే పెట్టండి, ఈ వెస్ట్ గోడకి ఇక్కడనే పెట్టండి, సౌత్ వెస్ట్లోనే పెట్టండి.
ఓకే. హ్మ్. అంటే ఈ లైన్‌లో ఎక్కడైనా పెట్టుకోవచ్చా సార్ బీరువా?
ఈ లైన్లో బీరువా పెట్టుకోవచ్చు, ఈ లైన్లో పెట్టుకోవచ్చు, ఇక్కడ దాకా పెట్టొచ్చు.
ఆ! అంటే ఫేసింగ్ ఇటు పెట్టేసి. ఆ! బరువు అక్కడ పెట్టుకోవాలి.
బీరువా మాత్రమే, అంటే మన బట్టలకు సంబంధించి ఏదైనా వస్తువులకు సంబంధించి డబ్బు మాత్రం పెట్టకండి దీంట్లో ఇక్కడ ఉన్నప్పుడు.
హ్మ్. ఓకే.
కానీ బరువు తీసుకొచ్చి మన బట్టలు అందుకు సంబంధించి మా వాళ్ళు బీరువా ఇక్కడ పెట్టమని చెప్తున్నారు కాబట్టి ఈ ఏరియాలో పెడుతున్నారు. అంటే ఈ రూమ్కి ఇది ఈస్ట్, ఈ రూమ్కి ఇది నార్త్, ఈ రూమ్కి ఇది వెస్ట్, ఈ రూమ్కి ఇది సౌత్, ప్రతి రూమ్లో ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. అవును.
అంటే ఈ ప్లేస్లో పెడితే బీరువా మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
మరి పెట్టమంటున్నారు, మరి నార్త్ అంటున్నారు, ఈస్ట్ అంటున్నారు, పెట్టమంటున్నారు. అసలు ఏది మేము చేయాలి సార్ అంటే ఇక్కడ ఓన్లీ బరువులు పెట్టాలి.
హ్మ్.
ఈ ప్లేసుల్లో, ఈ ప్లేసుల్లో బరువులు పెట్టాలి.
హ్మ్.
ఏ రూమ్ కా రూమ్, ఈ ప్లేసుల్లో బరువులు పెట్టాలి, ఈ ప్లేస్లో బరువు పెట్టాలి, ఇక్కడ కూడా బరువులు పెట్టచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బీరువాలు కావాలంటే పెట్టచ్చు. ఈ ఏరియాలో రూమును బట్టి పెట్టాలి.
అంటే రూముని బట్టి మనం ఈ బరువులనేవి పెట్టుకోవచ్చు. ఓకే.
కానీ ఎక్కువ శాతం మన ఇంటికి ఈ ప్లేస్లో పెడుతుంటారు, రైట్.
హ్మ్. హ్మ్.
కానీ ఒక చిన్న బాక్స్ కొనండి. ఇప్పుడు ఈ మధ్య గోద్రేజ్ కానీ వేరే వేరే కంపెనీలలో ఒక లాకర్స్ ఒక 10 to 10 by 12 అట్లా ఇంచెస్ని బట్టి మనకు వస్తున్నాయి లాకర్స్.
లాకర్స్ వస్తున్నాయి. అవును. అవును. ఓకే.
కావాలంటే గోడలో కొంచెం కట్ చేయించేసి పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఏ రూమ్ అయినా సరే నార్త్ కావచ్చు, ఏ రూమ్ అయినా సరే ఈస్ట్ కావచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
మీరు ఒకవేళ పెట్టుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా నేను ఎక్కడ పెట్టుకోవాలో మీ యొక్క ఎనర్జీ కావాలంటే మన మిషన్ ద్వారా చెక్ చేసి చెప్తాను, ఎక్కడ పెట్టుకోవాలన్నా చెప్తా, పెట్టుకోవచ్చు.
హుహు.
ఇక్కడ గోడలో దాన్ని ఇన్స్టాల్ చేసి పెట్టుకోండి.
ఓకే.
ఇక్కడ మనీ బాక్స్ అన్నాం చూడండి, బీరువా మాత్రం కాదు.
హ్మ్. ఓకే.
బీరువా వెస్ట్లో సౌత్లోనే పెట్టాలి.
హ్మ్.
వెస్ట్ సౌత్ ప్రతి రూమ్కి వెస్ట్ సౌత్ ఉంటుంది, అక్కడ మాత్రమే బీరువా పెట్టండి ఉంటుంది.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు వెస్ట్ ప్రతి రూమ్‌కి వెస్ట్, సౌత్ అంటున్నారు కదా సార్. ఇప్పుడంటే మనము ఈ హాల్ ఉంటది. ఈ హాల్‌లో ఇటు మూలలకి ఇటు అంటే సోఫాలు అట్లా బరువులు పెట్టుకోవచ్చంటారు అంతే.
ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ బరువులు పెట్టాలి, ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడే ఇక్కడ సైడ్ కూడా పెట్టవచ్చు.
ఓకే. ఓన్లీ ఇక్కడేనా? లేదంటే ఇటు సైడ్ పెట్టుకోవచ్చా? ఓకే.
అంటే ఈ మధ్యకాలం కబోర్డ్స్ చేపిస్తున్నారు కదా, కబోర్డ్సే బీరువా టైప్ ఇంకా అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కబోర్డ్స్ కూడా ఇక్కడ ఖాళీ ఉంచాలి.
ఓకే. ఓకే.
ఎప్పుడైనా సరే ఈస్ట్ నార్త్ ఖాళీ ఉంచాలి.
ఇటు విండోస్ రావాలి. విండోలు డోర్‌లు ఇటు సైడ్ రావచ్చు.
అంటే విండో డోర్స్ ఇక్కడ రావాలి. ఈ విండోకి ఇక్కడ ఒక విండో ఉంది, ఇక్కడ ఒక విండో ఉంది, ఇక్కడ డోర్ ఉంది అనుకోండి.
హ్మ్.
ఈ దీని మధ్యలో మనీ బాక్స్ కట్ చేయించి కావాలంటే పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే. ఓకే. హ్మ్.
మనీ బాక్స్ అయినా సార్ మేము అదే మాత్రమే ఇంత డబ్బులు 10,000 20,000 ఉంటుంది దీని రేటు, మేము పెట్టలేమంటాడు.
హ్మ్.
ఓకే, చిన్నదైనా కనీసం ఏదన్నా ఒక చిన్న టేబుల్ వేసుకోను మీకున్న ఇదిలో మీరు ఈ ప్లేస్లో పెడితే ఇది కొనే స్తోమత వస్తుంది, మీరు గోడలో మీరు ఫిక్స్ చేయించుకోవచ్చు ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఇంకొకటి దీంట్లో చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ పెట్టే బాక్స్, మనీ బాక్స్ పెట్టే ప్లేస్లో మీరు నార్త్ సైడ్ ఉంది కదా,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒక అద్దం వచ్చేలా చూసుకోండి, చిన్నది.
హుహు. అంటే ఇప్పుడు ఇక్కడ అంటున్నారు మీరు.
ఈ బాక్స్ ఉంది కదా, ఈ మనీ బాక్స్ మీరు ఏ దాంట్లో పెట్టుకుంటున్నారో, ఏ దాంట్లో పెట్టుకున్నా సరే నాకు ఒకసారి ఫోన్ చేసినా ఈ 4 రూమ్లలో ఈ నార్త్ గోడకు కానీ ఈస్ట్ గోడకు కానీ పెట్టాలి.
ఆ! ఈ 4 రూమ్‌లలో మీరెక్కడ పెట్టినా సరే ఈ గోడకు పెట్టాలి. రైట్ గోడ.
ఎక్కువ నార్తే ఉంటుంది. ఈ జోను ఎనర్జీ, మనీని ఎనర్జీని ఇచ్చే జోను ఈస్ట్ నార్త్ మాత్రమే ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఎక్కువ శాతము కుబేర స్థానం అంటాం మనం నార్త్ని.
హ్మ్. నార్త్.
ఈ స్థానంలో మనం పెడితే ఆ మనీ ఎనర్జీ అనేది వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఫ్లోటింగ్ ఉంటుంది, అంటే డబ్బు ఖర్చు అవుతుంది, వస్తుంటుంది, పోతుంటుంది, ఇదంతా చేస్తుంది.
ఓకే. హ్మ్.
కానీ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఒక మిర్రర్ ఇక్కడ పెడితే ఈ బాక్స్లో మనం మీరు ఈ బాక్స్ లోపల లోపల
హ్మ్. బాక్స్‌లో పెట్టాలా గురూజీ? ఆహా! బాక్స్ లోపల. ఓకే. ఓకే.
ఈ మిర్రర్ ఇక్కడ పెట్టాలి.
ఆహాహా!
పెట్టినప్పుడు ఇదంతా మనీ కట్టలు కట్టి మనం పెట్టి ఉంటాం, గోల్డ్ పెట్టి ఉంటాం, జ్యువెలర్స్ కానీ ఏదన్నా పెట్టింటాం.
అవును. హ్మ్. హ్మ్.
గోల్డ్ ఒకవేళ కావాలంటే ఇక్కడనే ఈ బీరువాలనే పెట్టుకోవచ్చు.
ఓకే.
కానీ మనీ మాత్రమే ఈ ఎనర్జీలో పెట్టుకుంటే కనుక అద్దం ఏం చేస్తుందంటే రిఫ్లెక్షన్ చేస్తుంది, ఆ డప్పుని ఎక్కువలాగా చూపిస్తుంది.
హ్మ్. ఎక్కువగా చూపిస్తూ ఉంటది.
ఎక్కువ చూపించినప్పుడు ఆ ఎనర్జీ ఇంకా ఫ్లోటింగ్ అవుతుంది.
ఓకే.
దీంతో పాటు ఒకటి మన దగ్గర మనీ స్టోన్ ఉంటుంది, మనీ స్టోన్ అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాని సైజుని బట్టి అక్కడ స్టోన్ పెట్టినా కూడా అదేంటంటే ఈ అద్దం లాగానే ఉంటుంది, అది కూడా చిన్న చిముకులు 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 లాగా ఉంటుంది.
హ్మ్.
కొన్ని వేల స్టోన్స్ దాంట్లో ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
అది శుక్రుని ప్రభావం ఎక్కువ చేసి ఆ మనీ స్టోన్ అక్కడ పెట్టుకుంటే, ఈ అద్దంతో పాటు అది కూడా పెట్టుకుంటే ఇంకా ఎనర్జీ ఉంటుంది, మనీ ఫ్లోటింగ్ అనేది ఇంకా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హుహుహు. ఓకే.
చూసుకొని పెట్టుకోవచ్చు.
ఓకే.
అదేమ్మా,
ఓకే. అంటే మనం లాకర్ అంటే చిన్నది లాకర్ పెట్టుకోవాలి.
ఎస్ పెట్టాలి.
అందులో డబ్బులు మాత్రమే పెట్టాలి. బీరువాలో అట్లా అయితే మనం ఈ ప్లేస్‌లో పెట్టేసుకో.
జ్యువెలర్స్ కూడా పెట్టుకోవచ్చు. బీరువాలు మాత్రము ఈ చిన్నదే ఉండాలి.
ఆ!
అది మనీ బాక్స్ అనేది ఇంత చిన్నదే ఉండాలి.
ఓకే. హ్మ్.
మీరు ఎంత అయితే పెట్టుకోగలుగుతారో అంతే ఉండాలి.
హ్మ్. హ్మ్.
కానీ
అయితే మన వాళ్ళేంటంటే లాకర్ అని అన్నామనుకోండి, అందులో మన ఆస్తి పేపర్‌లు గాని, ఏదైనా డాక్యుమెంట్స్ కానీ అవన్నీ పెడతారు.
ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు, దీంట్లో అవసరం లేదు.
ఆ!
దీంట్లో ఓన్లీ మనీ మాత్రమే, జ్యువెలర్స్ మాత్రమే, ఇంకా వేరే ఏం అవైలబుల్ లేదు.
దాంట్లో అవసరం లేదు. ఓకే. వెండి పెట్టొచ్చా?
వెండి బంగారు ఏదైనా పెట్టుకోవచ్చు.
ఆ!
అంటే Jewellers type Plus money.
బంగారం. okay. Okay. Okay.
ఇక్కడ మనీ జ్యువెలర్స్, ఇక్కడ జ్యువెలర్స్ ఇవన్నీ ఇక్కడ పెట్టుకోవచ్చు.
డాక్యుమెంట్స్ ఏదైనా పెట్టుకోవచ్చు. హ్మ్.
ఏంటంటే మన ఇంట్లో ఇప్పుడు ఈ ఏరియాలో బీరువా ఉంది, బీరువా ఉన్న ఏరియాలో మనము మన డాక్యుమెంట్స్ పెడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఏరియాలో ఉన్న వస్తువు ఏంటంటే స్థిరంగా ఉండిపోతుంది. ఇప్పుడు డాక్యుమెంట్స్ పెట్టాం, మనకు ఆ ఆస్తి అమ్మకుండా దాన్ని స్థిరంగా ఉంచేలాగా చేస్తుంది.
ఆ! స్థిరంగా హ్మ్.
ఇప్పుడు గోల్డ్ ఉంది, మీకే స్థిరంగా ఉంచుతుంది, ఎటువంటి తాకట్లకు కానీ దేనికి వెళ్లకుండా చేస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ఒకవేళ వెండి ఉంది, వెండి బిళ్ళలు కానీ వెండికి సంబంధించినట్టు ఉన్నాయి కానీ ఎక్కువ శాతం స్థిరంగా ఉంచుతుంది. ఇక్కడ డబ్బు పెట్టామనుకోండి, ఈ మనీ ఎనర్జీ అనేది అక్కడికి ఆగిపోతుంది, మీకు ఫ్లోటింగ్ ఉండదు.
హ్మ్. అలాగే ఉండిపోతుంది. ఓకే. ఓకే.
మనకి ఏంటంటే ఎంతైతే మనీ ఫ్లోటింగ్ ఉంటుందో మనీ ఎనర్జీ ఈ area, north area money energy, ఇక్కడ కాదు, రైట్?
ఆహాహా! హ్మ్. హ్మ్. Okay. Okay. హ్మ్. ఓకే.
ఇది మీరు
మనకంటే రొటేషన్ పర్పస్‌లో మనీ ఫ్లో ఉండాలి అనంటే మనం ఈ నార్త్ ప్లేస్‌లో పెట్టుకోవాలి.
4 ఉండాలి.
ఏదైతే స్థిరంగా ఉండాలనుకుంటున్నామో అది ఆ బీరువా ప్లేస్‌లో పెట్టుకుంటే సరిపోద్ది.
ఇక్కడ ఎక్కడ పెడితే మంచిది అన్నది కూడా నేను చెప్తాను. ఎట్లా వాళ్ళ వీడియో కాల్ చేసినా చెప్తాను.
ఓకే. హ్మ్.
మీరు ఏ ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఆ ఎనర్జీ వీడియో కాల్ చేసే టైంలో మన దగ్గర మిషన్ ఉంటుంది కాబట్టి దాని వీడియో కాల్లోనే నేను ఏ ప్లేస్లో పెడితే బాగుంటుంది అనేది అక్కడ పాయింట్ చేసుకోండి, నేను చెప్తాను.
హ్మ్. హ్మ్.
నేను రావాల్సిన అవసరం లేదు, నేను ఎట్లా వెళ్తూనే ఉన్నాను కాబట్టి అక్కడ కూడా చెప్తా.
హ్మ్. హ్మ్.
లేదు అంటే నేను రావాల్సిన అవసరం లేదన్నప్పుడు వీడియో కాల్లో నేను చెప్తా, చూసుకొని చేసుకోండి అది.
Okay sir. Thank you so much sir.
okay అమ్మా, Okay అమ్మా.
Thank you. చూసారు కదా, మీరు సార్ని కలవాలి అన్నా, అపాయింట్మెంట్ తీసుకోవాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.